Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. పాలిటిక్స్లో ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశాడో మనం అందరం చూసాం. తన పార్టీ పోటీ చేసిన ప్రతి చోట గెలిచి 100% స్ట్రైక్ రేట్తో చరిత్ర సృష్టించారు. ఇక సినిమాలో అలాంటి స్ట్రైక్ రేట్ నేచురల్ స్టార్ Nani కి ఉంది. Nani నటించిన సినిమాల్లో ఫ్లాపులు కూడా ఉన్నాయి కదా, మరి 100% స్ట్రైక్ రేట్ Nani కి ఉందని అంటున్నారేంటి అనుకుంటున్నారా? అయితే క్లారిటీ రావాలంటే ఈ వీడియో చూడాల్సిందే. నేచురల్ స్టార్ Nani ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు నిర్మాతగా రాణిస్తున్నాడు. వాల్ పోస్టర్ అనే బ్యానర్ పై వరుసగా సినిమాలు నిర్మిస్తున్నాడు. తన టేస్ట్కు తగ్గట్టుగా సినిమాలు నిర్మిస్తున్నాడు. కొత్త దర్శకులు, నటీనటుల, సాంకేతిక నిపుణులను పరిచయం చేస్తున్నాడు. Nani నిర్మాతగా తొలి ప్రయత్నంగా విభిన్న కథా చిత్రాన్ని నిర్మించాడు. ఈ సినిమాతో ప్రశాంత్ వర్మను దర్శకుడిగా పరిచయం చేశాడు Nani. ఆ తర్వాత ప్రశాంత్ వర్మ రాజశేఖర్తో కల్కి, తేజ సజ్జాతో జాంబిరెడ్డి, హనుమాన్ సినిమాలు తీయడం, ఆ సినిమాలు కమర్షియల్గా సక్సెస్ అవ్వడం తెలిసిందే. హనుమాన్ మూవీ అయితే ప్రశాంత్ వర్మకు పాన్ ఇండియా రేంజ్లో భారీగా క్రేజ్ తీసుకువచ్చింది. ఆ తర్వాత Nani హిట్, హిట్ 2 సినిమాలు నిర్మించాడు. ఈ సినిమాలతో శైలేష్ కొలను అనే దర్శకుడిని పరిచయం చేశాడు. ప్రస్తుతం శైలేష్ కొలను డైరెక్షన్లో హిట్ 3 సినిమా చేస్తున్నాడు. ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్ సినిమాపై అంచనాలను పెంచేసింది. మే 1న హిట్ 3 రిలీజ్ కానుంది. ఈ సినిమా కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. నిర్మాతకు భారీగా లాభాలు తీసుకువస్తుందనే నమ్మకాన్ని క్రియేట్ చేసింది. తాజాగా కోర్ట్ అనే సినిమాను నిర్మించాడు Nani. ఈ సినిమాపై నమ్మకంతో రిలీజ్కి 2 రోజుల ముందే ప్రీమియర్స్ వేయడం విశేషం. ఈ సినిమాతో రామ్ జగదీష్ను దర్శకుడిగా పరిచయం చేశాడు. ఈ మూవీపై Nani నమ్మకం నిజమైంది. బాక్సాఫీస్ దగ్గర విజయం సాధించింది. ఇలా Nani నిర్మాతగా 100% స్ట్రైక్ రేట్తో దూసుకు వెళ్తున్నాడు. పాలిటిక్స్లో పవర్ స్టార్, సినిమాల్లో నేచురల్ స్టార్. మరి ఫ్యూచర్లో వీరిద్దరూ ఇంకెన్ని విజయాలు సాధిస్తారో చూడాలి.